విశాఖలో రెండవ రోజు అంతర్జాతీయ CII భాగస్వామ్య సదస్సు కొనసాగుతుంది. ఈ సమ్మిట్లో 44 దేశాల డెలిగేట్స్ పాల్గొంటున్నారు. మొదటి రోజు రికార్డు స్థాయిలో పెట్టుబడులు రాగా అంచనాలకు మించి పెట్టుబడులపై భాగస్వామ్యం చేసుకున్నారు. 365 సంస్థలతో 8 లక్షల రూపాయల 26,668 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలైతే కుదిరాయి. ఇక సమ్మిట్కు ముందు రోజుతో కలిపి 400 ఎంఓయూలు, 11,91,972 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయి. ఇక ఈ ఒప్పందాలతో 13,32,445 మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఇవాళ కూడా పెట్టుబడుల వెల్లువ కొనసాగుతుంది. ఇక దీనిపై పూర్తి అప్డేట్ మా ప్రతినిధి శ్రీహరి అందిస్తారు. శ్రీహరి, విశాఖకు సంబంధించి CII సదస్సులో నిన్న 11 లక్షల కోట్ల పెట్టుబడులు రావడం అయితే జరిగింది. సో ఇవాళ కూడా అదే స్థాయిలో ఆశించవచ్చా? ఎంఓయూలు ఎంత మేర కుదిరే అవకాశం ఉంది? పూర్తి అప్డేట్స్ చెప్పండి.
రైట్ వెంకట్, CII భాగస్వామ్య సదస్సు ఏదైతే ఉందో ఇది దీనికి సంబంధించి విశాఖకు అయితే పెద్ద ఎత్తున పెట్టుబడిదారులు అయితే చేరుకున్నారు. చేరుకొని నిన్న చూసుకున్నట్లయితే 2 రోజుల పాటు ఈ సమీక్ష ఏదైతే ఉందో దీంట్లో ఈ CII భాగస్వామ్య సదస్సులో అయితే 2 రోజుల పాటు దీంట్లో మొదటి రోజు చూసుకున్నట్లయితే మనకి దగ్గర దగ్గరగా 400 ఎంఓయూలు అయితే అయ్యాయి. 400 ఎంఓయూలతో పాటు మనకి చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా చూసుకున్నట్లయితే 14 ఏదైతే ఉందో 11,91,972 కోట్ల రూపాయలకైతే పెట్టుబడులు అయితే ఎంఓయూలు కుదిరాయి. దీంతో పాటు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ 1,32,445 ఉద్యోగాలు, నిరుద్యోగులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు, అదేవిధంగా ఉపాధి హామీలు అయితే దొరికేందుకైతే ఇది వేదిక అయితే పెద్ద పెద్ద వేదికగా కూడా అయింది CII భాగస్వామ్య సదస్సు. 30వ భాగస్వామ్య సదస్సు ఏదైతే ఉందో పెద్ద ఎత్తున పెట్టుబడులు రాష్ట్రానికి డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గా చూస్తున్నట్లయితే పెద్ద ఎత్తున పెట్టుబడులు రాష్ట్రానికి రాబోతున్నాయి. దీంట్లో ఇప్పటికే 3 క్లస్టర్లుగా విభజించారు. 3 క్లస్టర్లుగా విభజించి ఈ విశాఖ ఏదైతే ఉందో విశాఖలో IT and hospitality ఏదైతే ఉందో ఇక్కడ పెద్ద ఎత్తున కూడా IT రంగాన్ని, హాస్పిటాలిటీ రంగాన్ని ఏదైతే టూరిజం ఉందో దాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేసేందుకైతే కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుంది. దీంతో పాటు అమరావతి రాజధాని ఏదైతే ఉందో అమరావతి రాజధానితో పాటు క్వాంటమ్ కంప్యూటర్ ఏదైతే ఉందో దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజు క్వాంటమ్ ఏదైతే ఉందో కంప్యూటర్ దానికి కావలసిన ఏదైతే ఉందో దానికి సంబంధించిన ల్యాండ్ అలాట్మెంట్ కూడా చేసింది కూటమి ప్రభుత్వం. దీంతో పాటు రాష్ట్ర ప్రపంచవ్యాప్తంగా కూడా క్వాంటమ్ కంప్యూటర్ కావలసిన ఏదైతే అనుమతులు ఉన్నాయో అవన్నీ కూడా అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సింగిల్ విండో విధానం ద్వారా అయితే ముందుకు వస్తుంది పరిస్థితి కనబడతా ఉంది. ఇంకో క్లస్టర్ చూసుకున్నట్లయితే తిరుపతి జిల్లా ఏదైతే ఉందో, చిత్తూరు డిస్టిక్ ఏదైతే ఉందో రాయలసీమ కూడా ఒక క్లస్టర్ గా విభజించి అక్కడ చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్, శ్రీ సిటీ ఏదైతే ఉందో నెల్లూరు జిల్లా శ్రీ సిటీ, అదేవిధంగా ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి హామీ ఉపాధి కల్పించే దిశగా అయితే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దీంతో పాటు ఎలక్ట్రానిక్ సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ ఏవైతే పరికరాలు ఉన్నాయో ఇవన్నీ కూడా అక్కడ పెద్ద ఎత్తున అయితే ఏర్పాటు చేసేందుకైతే కూటమి ఏదైతే ఎంఓయూలు ఇప్పుడున్న ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నారు. వీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున పెట్టుబడులు, అదేవిధంగా పలు దేశాల నుంచి కూడా పెట్టుబడులు పెట్టేందుకు వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇక్కడికి చేరుకొని ఇప్పటికే ఎంఓయూలు అయ్యాయి. ఈ రోజు కూడా రెండవ రోజు ఉన్నట్లయితే ఇప్పటికే 400 ఎంఓయూలు అయ్యాయి. ఇంకొక సాయంత్రం 6 గంటల వరకు ఎంఓయూలు జరుగుతూనే ఉంటాయి. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇంకొక ఈ రోజు కూడా అంతే స్థాయిలో 400 అయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా మనకు సమాచారం అందుతుంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే 8 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఆమోదం తెలిపింది ఎంఓయూ.
Right Srihari, thank you.